ఏపీకి అమరావతి ఒక బంగారు బాతుగుడ్డు కాబోతోందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు అమరావతి రాజధానిని పట్టించుకోలేదు. అసలు ఏపీకి రాజధాని ఉందా లేదా అని సెటైర్లు కూడా చేశారు. ఏపీకి ఏది రాజధానో కూడా తెలియట్లేదు అనేది వీటన్నిటి నుంచి బయటపడ్డారు. ఒక రకంగా బాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి పూర్తిగా అమరావతి మీదే కాన్సన్ట్రేషన్ చేయడం, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, దాదాపు 55,000 ఎకరాల్లో అమరావతిని మళ్ళీ ఆయన నిర్మించే ప్రయత్నం ఆల్రెడీ మొదలైపోయింది. దాదాపు ఒక 2-3 ఏళ్ళు లేదంటే 4 ఏళ్ళకి ఒక రూపం వస్తుంది అమరావతికి. ఆ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ దీనికి సంబంధించి అంటే ఇప్పటికే దాదాపు 60,000 కోట్ల రూపాయలతో మొత్తం చేయబోతున్నారు రాజధానికి సంబంధించి అనేది. ఇదే గనక జరిగితే దాదాపు మొత్తం అంటే 50,000 ఎకరాల్లో మౌలిక సదుపాయాలన్నీ వచ్చేస్తాయి 60,000 కోట్ల రూపాయలకి అనేది. అంటే రోడ్లు, డ్రైనేజీలు, ఇతర సదుపాయాలు ఇవన్నీ కూడా ఒక 10,000 ఎకరాల్లో రైతులకి ప్లాట్లు వేసి ఇచ్చేస్తారు. అదేవిధంగా మరో 20,000 ఎకరాల్లో ప్రభుత్వం రాజధానికి అవసరమైన కార్యక్రమాల కోసం పక్కన పెట్టుకుంటుంది. ఇంకో 5-6 వేల ఎకరాల్లో హైకోర్టు, అసెంబ్లీ భవనాలు, సెక్రటేరియట్, ఇతర సదుపాయాలన్నీ కూడా వచ్చేస్తాయి. అక్కడ మిగులు భూమిని ప్రభుత్వ కార్యకలాపాలకు, కార్యక్రమాలకు కేటాయిస్తారు అనేది. అయితే చివరికి మిగిలేది 15,000 ఎకరాలు. ఇక్కడ ఈ 15,000 ఎకరాలు అమరావతి రాజధానికి బంగారు బాతుగుడ్డుగా మారబోతున్నాయి అనేది. అది ఎలాగా అంటే ఒక రకంగా ఇక్కడ ఈ 15,000 ఎకరాల్లో 1 లక్ష ప్లాట్లు రెడీ చేసి ఉంచుతారట. వాటిని విక్రయించడం ద్వారా ఏకంగా 1,00,000 నుంచి 1.5 లక్షల కోట్ల రూపాయలు అమరావతి రాజధానికి వస్తున్నాయి అనే ఒక అంచనా అయితే వేస్తున్నారు. అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అని Chandrababu నాయుడు గారు తరచూ చెప్తూ ఉంటారు. అది ఎలా అంటే ఈ 15,000 ఎకరాలు మిగులు భూమి అందులో ఫ్లాట్లే అనేది, అందుకే సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అనేది Chandrababu గారు చెప్పే మాట. వాటిని విక్రయించడం ద్వారా వచ్చే సొమ్ముతో ప్రపంచ బ్యాంక్ సహా ఇతర ఏజెన్సీలకు చేసిన రుణాలని మొత్తం 60,000 నుంచి 70,000 కోట్ల రూపాయలు కూడా తీర్చేస్తారు. ఆ మీదట అమరావతి పూర్తిగా బంగారు బాతుగుడ్డుగా మారి అభివృద్ధి ఫలాల్ని ఎప్పటికప్పుడు అందిస్తుంది. దేశంలోని ఇతర రంగాలతో, ఇతర నగరాలతో పోటీ పడే అవకాశం కూడా వస్తుంది అనేది ఇప్పుడు బాబు గారి ప్లాన్ అట. ఇవన్నీ జరగాలంటే చాలా టైం పడుతుంది. కానీ అన్నీ అనుకున్నట్లు జరగాలి, అనుకున్నట్టు సాగాలి. అమరావతిలో ఫ్లాట్లు రెడీ చేసి ఉంచినా అనుకున్న విధంగా ఫ్యాన్సీ రేట్లు కొంటేనే ఇదంతా జరిగేది అని అంటారు. అలా కాకుండా రియల్ భూమి తగ్గితే మాత్రం ఈ అప్పు ఖచ్చితంగా వడ్డీలతో సహా పెరిగిపోతుంది. అప్పుడు ఆ ప్లాట్లు ఆలస్యంగా అమ్ముడిపోయినా ఫలితం మాత్రం తేడా కొట్టే రివర్స్ అవుతుంది అనేది కొంతమంది మేధావులు చెప్తున్నమాట. ఏదేమైనా అమరావతి ఏపీకి కల్పవల్లిగా మారబోతోంది అనేది అయితే టీడీపీ నాయకులు బలంగా భావిస్తున్నారు. ఒక రకంగా ఇది బాబుగారి మాస్టర్ స్కెచ్.
నిజంగా ఇదే కనుక జరిగితే ఆయన అనుకున్న సంపద సృష్టి అనేది కూడా చేసి చూపించినట్టు అవుతుంది. కాకపోతే అది ఈ అధికారంలో ఉన్న ఈ 4.5 ఏళ్ళ టైం ఉంది, ఇంకా ఈ 4.5 ఏళ్లలో చేసేస్తే ఓకే, చేయకపోతే లాస్ట్ టైం 2014లో ఏం జరిగింది, అమరావతి కానీ ఆ రాజధాని కానీ పోలవరం ప్రాజెక్టు కానీ అన్ని సగం నుంచి మళ్ళీ నేను వస్తేనే ఇవి అవుతాయని చెప్తే అది జనాలు యాక్సెప్ట్ చేయలేదు. కంప్లీట్ చేసేస్తేనే మళ్ళీ అవకాశం ఇస్తారనేది అప్పుడు ఒక లెసన్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ అటువంటి పాలిటిక్స్ ఏమైనా ప్లే చేస్తే దెబ్బ అవుతుందేమో, లేదా పూర్తి చేసేస్తే మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తారా చూడాలి.